నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆహార వస్తువులు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి రేట్లు ప్రతిరోజు ప్రతి నెల పెరుగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి Kuwait Society for Consumer Protection head Mishal Al Maneya గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి కువైట్ ఆహార ధరలో గణనీయమైన పెరుగుదల కనిపించిందని చెప్పి ఆయన తెలిపారు. ఈ పెరుగుదలకు అనేక కీలక అంశాలు కారణమని చెప్పి ఆయన పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు చివరి నాటితో పోలిస్తే ఇటీవలి నెలల్లో షిప్పింగ్ మరియు రవాణా ఖర్చులు పెరిగాయని చెప్పి, అలాగే రెడ్ సీ ఎర్ర సముద్రంలో పెరిగిన డిమాండ్ మరియు కొనసాగుతూ ఉన్న సంక్షోభాలు గ్లోబల్ షిప్పింగ్ రేట్లను ప్రభావితం చేశాయని, తత్ఫలితంగా స్థానిక మార్కెట్లో అధిక ధరలకు దారితీసిందని చెప్పి ఆయన తెలిపారు. గత సంవత్సరం షిప్పింగ్ మార్గాలు సాధారణంగా పనిచేస్తూ ఉన్నప్పుడు షిప్పింగ్ ఖర్చులు తక్కువగా ఉన్నాయని చెప్పి, పెరుగుతూ ఉన్న గ్లోబల్ ద్రవ్యోల్బణం రేట్లతో పాటు అధిక రవాణా ఖర్చులతో కువైట్లో ప్రాథమిక వస్తువుల ధరలు సుమారు ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు పెరిగాయని చెప్పి తెలిపారు. అలాగే కొనసాగుతూ ఉన్న రష్యా మరియు ఉక్రెయిన్ యుద్ధం ధరల పెరుగుదలను ప్రభావితం చేస్తూనే ఉందని చెప్పి, ముఖ్యంగా ఆహార పదార్థాలపైన ఈ ఏడాది కొన్ని ఆహార వస్తువుల ధరలు ఇరవై ఎనిమిది శాతం కంటే ఎక్కువ పెరిగాయని చెప్పి ఆయన వెల్లడించారు. దీంతో కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పి తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆహార పదార్థాలపైన ధరలు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.